ఒక విశ్వాసి ఎలాంటి దర్శనం లేదా సంఘము ఎలాంటి దర్శనం కలిగి ఉండాలంటే ప్రియులారా ఎప్పుడు కూడా పరలోకానికి వెళ్ళాలి, అక్కడ వెళ్ళడానికి సిద్ధపడాలి, అక్కడికి నేను నివసించవలసిన స్థలం అది. ఈ భూలోకం నాకు నాకుంటే ఏమీ లేదు, ఇది శాశ్వతమైనది కాదు, ఇక్కడ ఏదైనా ఉన్నప్పటికీ కూడా అశాశ్వతమైనది. అందుకొరకే నేను ఏం చేసినా కూడా ఆ పరలోక రాజ్యములో ఉండుట కొరకు నేను ఈ లోకంలో చెయ్యాలి. ఏ చేసినా పరలోకములో ప్రియమైన బిడ్డలారా ఎలా ఉండాలి అన్నటువంటి మనసుతో ఈ లోకంలో జీవించవలసిన బాధ్యత ఉండటమే నిజమైన దర్శనం కలిగిన వ్యక్తి యొక్క లక్షణం. ప్రియమైన బిడ్డలారా, ఆ లక్షణం కలిగి ఉంటే నిత్యం ఏం చేస్తావు? ఎప్పుడు ఆ పరలోకం గురించి ధ్యానం కలిగి ఉంటావు. ఆ పరలోకానికి చేరాలంటే నేను ఏ రీతిగా సిద్ధపడాలి, ఏమేమి పొందుకోవాలి, ఏ రీతిగా నేను మార్పు చెందాలి, ఏ రీతిగా నేను చేయాలి. అందుకంటాడు ప్రియమైన ద్వారా మొదటి తెస్సలోనికీ పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తాడు ఒక మాట చూడండి. ఆ తెస్సలోనికీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనము, తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతివానికి హెచ్చరించుచు ధైర్యపరుచు సాక్ష్యం ఇచ్చుచు తండ్రి తన బిడల ఎడల నడుచుకుని రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. ఏమన్నాడండి? తన రాజ్యమునకు మహిమకు మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్టుగా. ఇక్కడ కూడా రక్షణ పొందిన సహోదరి సహోదరులతో హెచ్చరిక చేస్తున్నాడు, తెస్సలోనిక సంఘముతో మాట్లాడుతున్నాడు. మీరు దేవుని రాజ్యానికి పిలిచాడు, ఈ రాజ్యం ఉంట కొరకు కాదు. కాబట్టి మీరు ఈ లోకంలో ఎలా నడుచుకోవాలంటే ఆ పరలోకానికి లేదా ఆ యొక్క దేవుని రాజ్యానికి అంటే తగ్గినట్టుగా, ఇప్పుడు ఆ రాజ్యాన్ని పిలిచిన దేవునికి తగినట్టుగా. ఎందుకంటే ఉండబోయే దేవుని దగ్గర కాబట్టి నువ్వేం చేయాలి? దేవునితో ఉండటానికి ఏ రీతిగా నడుచుకోవాలో ఆ రీతిగా ఈ లోకం నడుచుకోవాలి. అందుకే అనేకసార్లు చెప్తూ ఉంటాను, పరిశుద్ధ గ్రంథం మనకి ఏం బోధిస్తూ ఉందంటే ఈ లోకంలో ఎలా బ్రతికి పరలోకం చేరాలని కాదు. బాగా మనసులో పెట్టుకోండి.
పరలోక రాజ్యంలో చేరటానికి ఈ లోకములు ఎలా బ్రతకాలో బోధిస్తుంది దేవుని వాక్యము. అర్థమైందండి? పరలోక రాజ్యము వెళ్ళటం కొరకు ఈ లోకంలో ఎలా బ్రతకాలి అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు. అదే దేవునికి తగినట్టుగా మిమ్మల్ని పిలిచినటువంటి, దేవుని రాజ్యానికి పిలిచినటువంటి దేవునికి తగినట్టుగా మీరు ఈ లోకంలో ఏం చేయండి, నడుచుకోండి అంటున్నాడు. కాబట్టి ప్రియులు, ఆ రీతిగా మనం అయితే నడుచుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని ఈ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఒక ఎలాంటి దర్శనం ఒక విశ్వాసి కలిగిన వాడు ఉండాలంటే, ఒక నిజమైన దర్శనం ఏంటిదంటే ప్రియులారా, ఆ పరలోక రాజ్యానికి చేరటానికి నేను ఏ రీతిగా ఈ లోకంలో నడుచుకోవాలి అన్నటువంటి యొక్క ఉద్దేశం, అలాంటి దృష్టి కలిగి ముందుకు సాగవలసిన బాధ్యత ప్రతి విశ్వాసికి ఉంది ప్రియమైన సహోదరి సహోదరులారా.